హైదరాబాద్లో నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మేయర్, కమిషనర్తో కలిసి మంత్రి నిమజ్జన ఏర్పాట్లు పరిశీలన చేశారు. ఈ నెల ఆరున జరగనున్న గణేష్ నిమజ్జనం ఘనంగా, అంగరంగ వైభవంగా జరిగేలా అన్ని విభాగాల సమన్వయంతో ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. శుక్రవారం హుస్సేన్ సాగర్ క్రేన్ నాలుగు ఐదు పాయింట్ల వద్ద నిమజ్జన ఏర్పాట్లను mayor Gadwal Vijayalakshmi, M L C Balamuri Venkat, G H M C commissioner R V Karnan, H M D A commissioner Sarfaraz Ahmed, Khairatabad zonal commissioner Anurag Jayanti, జిల్లా కలెక్టరేట్ దాసరి హరిచందనతో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గదర్శకత్వంలో జీహెచ్ఎంసీ పోలీస్ శాఖతో అన్ని విభాగాలు వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా వాతావరణంలో సాగేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. గణేష్ ఉత్సవ సమితితో సమన్వయం చేస్తూ రేపటి మహా నిమజ్జనానికి పకడ్బందీగా ఏర్పాట్లు చేశాం. ఇప్పటి వరకు గ్రేటర్ పరిధిలో లక్ష యాభై వేల విగ్రహాలు విజయవంతంగా నిమజ్జనం అయ్యాయి. హుస్సేన్ సాగర్ చుట్టూ సజావుగా నిమజ్జనం జరిగేలా ఒక బాహుబలి క్రేన్తో సహా మొత్తం నలభై క్రేన్లను ఏర్పాటు చేశాం. గణేష్ ఉత్సవ సమితితో సమన్వయం చేసుకుంటూ ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం వీలైనంత త్వరగా జరిగేలా చూసుకుంటామన్నారు. అలాగే ఖైరతాబాద్, బాలాపూర్ శోభాయాత్రలు సాఫీగా సాగేందుకు ఊరేగింపు మార్గంలో రోడ్లు మరమ్మతులు ఇప్పటికే పూర్తి చేశాం. ట్రాఫిక్ సమస్యలు రాకుండా ప్రత్యేక దృష్టి పెట్టామని మంత్రి వెల్లడించారు. నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసేందుకు నిమజ్జన కార్యక్రమాలు, శోభాయాత్ర ఆటంకాలు లేకుండా సాగేందుకు ముప్పై వేల మంది పోలీసులు, షీటీంలతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామని, సీసీ కెమెరాలతో పర్యవేక్షణ చేస్తున్నామన్నారు. హుస్సేన్ సాగర్లో ఆధ్యాత్మిక వాతావరణంలో కన్నుల పండుగగా సాగే గణేష్ నిమజ్జన వేడుకలు తిలకించేందుకు రావాలని రాష్ట్ర ప్రజలకు మంత్రి ఆహ్వానం పలికారు. హైదరాబాద్తో పాటు telangana పట్టణాలు, పల్లెల్లో కూడా నిమజ్జనం సజావుగా జరిగేందుకు స్థానిక యంత్రాంగాలు కృషి చేయాలని మంత్రి అన్నారు. నగరంలో నిమజ్జన శోభాయాత్ర ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణంలో జరగాలి. భక్తి శ్రద్ధలతో జరిగేందుకు నిర్వాహకులు, భక్తులు, ప్రజలు, సందర్శకులు యంత్రాంగానికి పూర్తి సహకారం అందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. నగరంలో రేపటి మహా నిమజ్జనం వేడుకల్లో ఇన్సిడెంట్ ఫ్రీగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పారు. నగర వ్యాప్తంగా నిమజ్జన పాయింట్ల వద్ద నూట ముప్పై నాలుగు స్టాటిక్ క్రేన్లు, రెండు వందల అరవై నాలుగు అరవై తొమ్మిది మొబైల్ క్రేన్లను ఏర్పాటు చేశామన్నారు. పోలీస్, ఇతర ప్రభుత్వ శాఖలు, విభాగాలు సహకారంతో నిమజ్జనం సజావుగా జరిగేలా జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్ అధికారులు పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. నిమజ్జన పాయింట్లలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రెండు వందల మంది స్విమ్మర్లను అందుబాటులో ఉంచామని తెలిపారు. పదిహేను వేల మంది శానిటైజేషన్ సిబ్బందితో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిరంతరంగా చేపడుతున్నామని, లేక్లలో క్లీనింగ్ను ఇరవై నాలుగు గంటలు చేపడుతున్నట్లు తెలిపారు. రేపటి మహా నిమజ్జనంకు యాభై నుంచి అరవై వేల మంది గణేష్ ప్రతిమలు తరలిస్తాయని అంచనా వేసి ఆ దిశగా ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. నిమజ్జన కార్యక్రమంకు అన్ని విధాలుగా సర్వం సిద్ధంగా ఉన్నట్లు మేయర్ గద్వాల విజయలక్ష్మి తెలిపారు.
కొంచెం రివ్యూ చేసి అరేంజ్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఉత్సవాలు ఘనంగా ముగుస్తూ ఉన్నాయి. ఇదే విధంగా not only tank బండ్కు సంబంధించిన నెక్లెస్ రోడే కాక జిహెచ్ఎంసీ పరిధి లోపల ఉన్నటువంటి అన్ని హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి కానీ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి దానితో పాటుగా పంచాయతీరాజ్ శాఖ తరఫున ప్రతి గ్రామంలో కూడా నిమజ్జనోత్సవం జరుగుతుంది. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి అక్కడ స్థానికంగా ఉండబడేటువంటి చిన్న చిన్న అంశాలను, లైటింగ్ కావచ్చు, ఇతరత్ర శానిటేషన్ పరమైన అంశాలను కూడా చూడమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వ పక్షాన.